హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన అమ్మాయిలు అత్తింటి వారికి అదృష్టం తీసుకొస్తారట. అలాంటి వారు కోడలిగా వస్తే మాత్రం భర్తతో పాటు అత్తామామలకు కూడా అదృష్టంతో ధనలాభం కలుగుతుంది. అత్తింట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోయి కొందరు అమ్మాయిలు అత్తింటికి దురదృష్టాన్ని తీసుకొస్తారు. వీరు కోడలిగా ఇంట్లో అడుగు పెడితే మాత్రం ధనలక్ష్మి తలుపు తట్టినట్లేనట. అత్తామామలకు బాగా డబ్బు వస్తుంది, ధనవంతులు అవుతారు. అలాంటి అమ్మాయిల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుందట. ఆమె చుట్టుపక్కల ఉన్న వ్యక్తులందరికీ బాగా కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా అదృష్టవంతులుగా మారుతారు. ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిల వల్ల తన భర్తకు, అత్తామామలకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం కూడా బాగా వస్తుంది. ఇలాంటి అమ్మాయిలు కోడలిగా వస్తే మీ ఇంట్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు బాగా కష్టపడి లక్షణం ఉన్నవారు. ప్రతి పనిని చాలా సీరియస్గా తీసుకుంటారు. వీళ్ళు డబ్బును ఖర్చు చేయరు. అమ్మాయిలకి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఎన్నో పనులు చేస్తూ డబ్బు సంపాదిస్తారు. ఈ అమ్మాయిలు నివసించే ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు అత్తింటికి వస్తే గౌరవ మర్యాదలను కాపాడుతారు. ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం లేకుండా అందరినీ బాగా చూసుకుంటారు. బి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వీళ్ళకి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తామామలకు అదృష్టం కలిసి వస్తుంది. వీరి వల్ల కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఎఫ్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు చాలా వినయంగా ఉంటారు. వీరికి ప్రేమగా చూసుకునే భర్త, కూతురిగా చూసుకునే అత్తామామలు వస్తారు. అత్తామామలు అందరూ ఈ అమ్మాయిని బాగా గౌరవిస్తారు. ఈ పేరుగల అమ్మాయి ఇంట్లోకి వచ్చిన తర్వాత తన భర్తకి, అతని కుటుంబానికి బాగా అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా, సామాజికంగా ఎంతో అభివృద్ధి చెందుతారు. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలపై లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా ఉంటుంది. ఈ అమ్మాయిలు రాకతో అత్తింటి వారికి డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. కే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలు కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు.
ఎల్ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. ఇట్టే ఆకర్షించగలరు. ఈ అమ్మాయిల వల్ల అత్త ఇల్లు త్వరలోనే ధనిక కుటుంబంగా మారుతుంది. ఎల్ అక్షరంతో ఉన్న పేరు అమ్మాయిలు తన ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టము రానియ్యరు. హెచ్ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు ఈ ఇంటికి వెళ్ళినా ఇంట్లో సిరి సంపదలకు, సుఖ సంతోషాలకు లోటు ఉండదు. ఈ పేరు ఉన్న అమ్మాయిలపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. హెచ్ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే తన భర్తకి కష్టాలు ఉండవట. ఈ అమ్మాయిల రాకతో తన భర్త కెరియర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా, సంపద పరంగా వీరు నిజంగా అదృష్టవంతులు అవుతారు. చాలామంది తన భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అయితే ఎవరితో పని లేకుండా మీకు మీరు పుట్టిన వారం తెలిస్తే మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం రోజున పుట్టినవారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఈ రోజు పుట్టిన వారిలో 70% మందికి కోపం ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా, నమ్మకంగా ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటి వారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు. మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు, అలాగే చాలా తెలివైన వారు. బుధవారం జన్మించిన వ్యక్తులు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి ఆశలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదురించి పోరాడగలుగుతారు. గురువారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. తమ గురించి పెద్దగా ఆలోచించుకోరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం పుట్టిన వారిపై శనిదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. జ్యోతిష్య శాస్త్రంలోని పేరులోని మొదటి అక్షరం ఆధారంగా మన భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతోందని పండితులు చెబుతుంటారు. పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు 2 అక్షరాల పేర్లు పెడితే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెడితే చాలా మంచిదని తెలియజేస్తున్నారు. పిల్లలకు దేవుళ్ళ పేర్లు పెట్టడం ద్వారా శుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఆడపిల్లలకి నక్షత్రాల పేర్లు ఉండకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి.
నక్షత్రాలు అన్నిటికీ చంద్రుడు ఒకడే భర్త. కాబట్టి ఇంటి ఆడపిల్లలకి నక్షత్రాల పేర్లు పెట్టకూడదు. మీ పూర్వీకులు పెద్దవాళ్ళ పేర్లను మిక్స్ చేసి పిల్లలకు పెడుతుంటారు. సెంటిమెంట్ కోసం అలా చేసిన మీ పిల్లలకు మీ పూర్వీకుల పేర్లు పెట్టకూడదు. ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల మీ చిన్నారి పెరిగి పెద్దయ్యాక చాలా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అందువల్ల గతంతో సంబంధం లేకుండా మీ చిన్నారికి పేరు పెట్టాలి. కాబట్టి మన సెంటిమెంట్స్ కంటే చిన్నారి సంతోషమే ముఖ్యం. అలాగే మీ పిల్లలకి పెట్టే పేరులో సున్నా ఉండకూడదు అని గుర్తుంచుకోండి. సున్నా ఉన్న పేరు వాళ్ళకి జీవితంలో అభివృద్ధి ఉండదట. పేర్లు మార్చుకుంటే కలిసి వస్తుందని చాలామంది అనుకుంటారు. అది కేవలం మూఢనమ్మకం మాత్రమే అని పండితులు సూచిస్తున్నారు. ఒకసారి పెట్టిన పేరును మార్చడానికి వీలు లేదని శాస్త్రంలో గట్టిగా చెప్పబడింది. కానీ ఈ విషయం తెలియక చాలామంది పేరు మారిస్తే కలిసి వస్తుందని అనుకుంటారు. మన మనసు దేని పట్ల అయితే పాజిటివ్గా ఆలోచిస్తుందో దాని పరంగానే జీవితం నడుస్తుంది తప్ప పేరును మార్చేసుకున్నంత మాత్రాన జీవితం మారిపోదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.